నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, చాలామంది ఇంట్లలో చూస్తూ ఉంటాం, బయట గుమ్మం దగ్గర కలసం అంటే ఒక చెంబులో వాటర్ పోసి దాంట్లో పువ్వు అలా అలా పెడుతుంటారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఇంటి బయట పెట్టడం కన్నా కూడా అమ్మ, ఓకే, గుమ్మం దగ్గర మనం అంటే ఇంటి లోపలికి వచ్చేటప్పుడు సింహద్వారం అంటే మనం ఎంటర్ అయ్యాం, సింహద్వారానికి పక్కగా, ఓకే, ఇంటికి ఈశాన్యంలో అంటే మనం ఈశాన్యం తూర్పు ఈశాన్య డోరు లేకపోతే ఉత్తర ఈశాన్య డోర్ అనుకుందాం.
గుమ్మం దగ్గర.
సింహద్వారానికి పక్క కుడివైపున పెట్టుకోవడం చాలా మంచిది. ఎలా పెట్టాలి, ఏం పెట్టాలి? ఒక రాగి కలశం, రాగి కలశంలో మంచినీళ్ళు పోసి దాంట్లో కొద్దిగా పసుపు వేసి దాంట్లో ఉంటే కనుక ఒక రాగి కాయను వేసి, రాగి కాయన్, ఓకే, కొన్ని పుష్పాలు పెట్టి చక్కగా పెట్టండి.
రాగికాయ. ఓకే.
దీనివల్ల ఏమవుతుంది ఫస్ట్ అసలు ఇది మనం ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది ఇప్పుడు ఆఫీసుల్లో ఎక్కువ చూస్తాం, ఓకే, వ్యాపార స్థలాల్లో ఆఫీసుల్లో ఎక్కువ చూస్తాం, ఇళ్ళలో ఉంటుంది కానీ ఎక్కువ మంది చూడం కదా. ఇప్పుడు ఇదివరకంటే భర్త ఆఫీస్కో లేకపోతే వ్యాపారానికి వెళ్ళగానే భార్యలు ఏం చేసేవాళ్ళు, ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి మాట్లాడి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఆఫీస్కి వెళ్తున్నారు, ఇంటి దగ్గర ఎవరున్నా తాళం పెట్టి ఉంటుంది కదా.
అవును.
కాబట్టి మీ ఇంట్లో ఏం పెట్టారో నాకు తెలియదు, మా ఇంట్లో ఏం పెట్టారో మీకు తెలియదు కదా. ఇంట్లో ఎక్కువ చూడం. అసలు ఎందుకు పెడతారు దీన్ని అంటే, వచ్చిన వాళ్ళ ఫస్ట్ దృష్టి ఎక్కడ పడుతుంది?
ఓకే.
ఆ ఉర్లినో లేకపోతే ఆ కలుషమో, ఓకే, దాని మీద పడుతుంది. అంటే దృష్టిని లాగింది అక్కడ, దృష్టి దోషం అంతా కూడా
ఓకే.
అక్కడ పోసిన నీళ్లు, ఓకే, ఆ నీళ్ళలో నీళ్ళ యొక్క పవర్ ఏంటి? శక్తిని గ్రహించడం, శక్తిని ఇవ్వటం, శక్తిని గ్రహించడం, శక్తిని ఇవ్వటం. ఎప్పుడైతే రాగి చెంబులో పోసావో, రాగి కాయనో రాగి చెంబు ఉందో, రాగి ఏం చేస్తుంది? నెగిటివ్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, దాని నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తుంది.
ఓకే.
రాగి చెంబులో వాటర్ పోసుకుని తాగమని చెప్తారు కదా మన సాంప్రదాయ ప్రకారం.
అవును.
ఎంత అద్భుతమైన ఆల్కలీన్ వాటర్ అవుతుంది. రాగి చెంబులో నీళ్ళు ఎవరైతే తాగుతారో వాళ్ళకి అసిడిటీ ప్రాబ్లం ఉండదు, మలబద్ధక సమస్య ఉండదు. ఎన్నో ఎన్నో ఉన్నాయి ఆయుర్వేద శాస్త్రంలో దాని ప్రకారం. దాన్ని మంచిగా క్లీన్గా నీట్గా కడుక్కోవటం ఇంపార్టెంట్. గురుగారు చిలిం పట్టుద్ది కదా, ఎట్లా తాగాలి? దానికి శుభ్రం చేసుకోవాలి, ఎప్పటికప్పుడు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దాంట్లో చక్కగా రాత్రిపూట దాంట్లో నీళ్ళు పోయి పొద్దున్నే తాగు, ఆల్కలీన్ వాటర్. చాలా అద్భుతంగా ఆయుర్వేద శాస్త్రంలో మనం చెప్పినట్టు ఎన్నో రకాల సమస్యలకే అది గుణపరుస్తుంది, ఎంతో అద్భుతంగా ఉపయోగపడుద్ది. మరి ఇక్కడ ఈ విధంగా చేయటం వలన అంటే ఈశాన్య స్థానంలో వాటర్ పెట్టడం వలన, అంటే ఈశాన్యం అనేది వాటర్ ప్లేస్. ఓకే, అక్కడ ఈశానుడు ఉంటాడు. ఓకే, బావిలు తవ్వుతాం కదా, అంటే ఇక్కడ పసుపు కలిపిన నీళ్లు పెట్టాం. అంటే ఈశాన్యానికి అధిపతి ఎవరమ్మా? బృహస్పతి, గురువు. గురువు యొక్క కలర్ ఏంటి? పసుపు. ఓకే, ఇక్కడ పసుపుతో ఆ కలర్తో అక్కడ బృహస్పతి యొక్క గ్రహాన్ని కూడా మనం అనుకూలం చేసుకుంటున్నాం.
ఓకే.
ఒకటి ఏంటంటే దృష్టి దోషాలు పోవడానికి, బృహస్పతి అనుగ్రహం కలగడానికి. అంటే ఇంత విడమరి చెప్పినప్పుడు మీకు దేని దేనికైనా తెలవాలి కదా, అందుకని ఇంత నీకు క్లారిటీ ఇస్తున్నాను. ఓకే, మనకి దృష్టి దోషాలు పోవడానికి బృహస్పతి యొక్క అనుగ్రహం కలగడానికి, గురువు యొక్క ఇప్పుడు జాతకంలో గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఎన్నైనా మనం సాధించవచ్చు.
ఓకే.
అందుకనే ఇంట్లో మనకి రాగి కలశంలో ఈశాన్యంలో కనుక మనం ఇలా పెట్టగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా రాగి చెంబులో నీళ్లు పోసుకొని తాగటం, ఇట్లాంటి అద్భుతమైనవన్నీ మీరు శాస్త్ర సాంప్రదాయాల ప్రకారం మన గురించి వచ్చినవన్నీ కూడా చేయండి. రాగి ప్లేట్లో అన్నం తినండి అద్భుతంగా. ఓకే, రాగి చెంబులో వాటర్ పోసుకొని తాగండి. అవి చాలా అద్భుతమైన ఔషధ గుణాలుగా తయారవుతాయి. మనకి రాగి యొక్క ప్రశస్తం మనకి ఎన్నో చోట్ల మనకి మన సాంప్రదాయాల్లో చెప్పబడింది. కలశాన్ని ఎందుకు పెడతాం మనం పూజ చేసేటప్పుడు? కలశం పైన ఒక పిరమిడ్ ఆకారంలో ఒక బ్లౌజ్ పీస్ పెడతాం. ఎందుకు పెడతాం? కొబ్బరికాయని పీస్ తీసి అటు లైన్ ఒక పిరమిడ్ లాగా వచ్చేది పెడతాం. ఎందుకు? పిరమిడ్ శక్తిని ఆకర్షిస్తుంది, రాగి శక్తిని నిలుపుకుంటుంది.
ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా సైన్స్, అద్భుతమైన సైన్స్, మన సాంప్రదాయాలన్నీ కూడా అద్భుతమైన సైన్స్. ఓకే, మనం ఈ విధంగా చేయడం వల్ల అంటే నరదృష్టి పోవడానికి, దాని నుంచి మంచిగా పాజిటివ్ వైబ్రేషన్స్ రావడానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాను.
Okay. Okay sir. Okay, thank you sir.
నమస్తే నన్ను హరివంశం.